రాష్ట్ర ప్రభుత్వ అక్రమ అరెస్టులు నిర్బంధాలను వ్యతిరేకిస్తూ సంగారెడ్డి పట్టణం కొత్త బస్టాండ్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కరాములు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి మల్లేశం, జి సాయిలు, నాయకులు బాగారెడ్డి ప్రసన్నారావు, భీమరెడ్డి, ప్రవీణ్, వీరేశం, సుధాకర్, మల్లారెడ్డి, నాగభూషణం, విఠల్, చంద్రయ్య, యాదయ్య, లక్ష్మణ్, నరసింహులు మరియు కార్మికులు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మరి ముఖ్యమంత్రి ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజలకు వాగ్దానం చేశాడు. ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పాడు. గత ప్రభుత్వం ధర్నాల్ని నిషేధించింది, సమ్మెల్ని నిషేధించింది. మా ప్రభుత్వము నిరసన తెలిపే హక్కు కాపాడతామని చెప్పేసి చెప్పారు. ఇందిరా పార్కు ధర్నా చౌక్ లో ఎవరైనా ధర్నాలు చేసుకోవద్దని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి రెండు రోజుల కింద రవీంద్ర భారతిలో ప్రకటించాడు. కానీ ఆచరణలో జరుగుతున్నది ఏమిటి? ఇవాళ మేము కనీస వేతనాల మీద ప్రభుత్వాన్ని పర్మిషన్ అడిగి ఇందిరా పార్కు ధర్నా చౌక్ లో ధర్నా చేస్తామంటే ఒకవైపు మాకు ప్రభుత్వం మరి పోలీసు పర్మిషన్ ఇచ్చింది, రెండో వైపు ఇవాళ సంగారెడ్డి జిల్లాతో సహా అనేక జిల్లాల్లో పోలీసులు సిఐటి నాయకులను అరెస్టు చేస్తా ఉన్నారు. ఇది ఏమి ప్రజాస్వామ్యం అని మేము ప్రశ్నిస్తున్నాం. నిన్న మరి అసంఘటిత రంగ కార్మికులు రెక్కాడితే గాని మరి పొట్టని డొక్కనినటువంటి కార్మికులు, శ్రమ దోపిడీకి గురవుతున్న కార్మికులు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి హైదరాబాద్ పోతాము అని అంటే ఎక్కడికక్కడ పేదలను అరెస్ట్ చేశారు. కూడా ఎన్నో ప్రభుత్వాలు ఉన్న కాలంలో కూడా మరి ప్రజలు రాజధాని నగరానికి వెళ్ళి తమ సమస్యలు ప్రజాస్వామ్యయుతంగా చెప్పుకునే హక్కు ఉంది. ఇందిరా పార్కు ధర్నా చౌక్లో ధర్నాలు నిర్వహించుకునేటువంటి హక్కు ఉంది. మరి గతంలో కేసీఆర్ ప్రభుత్వము ధర్నా చౌక్ను రద్దు చేసి ధర్నాల మీద సమ్మెల మీద ఆంక్షలు విధిస్తే ఆనాడు ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది అన్యాయం అన్నాడు, అక్రమం అన్నాడు, అప్రజాస్వామికం అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలే కాదు ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాను, ఏడో గ్యారంటీ కూడా ఇస్తానని చెప్పాడు. మరి ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చేయొద్దంటున్నాడు. పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు. ఒకవేళ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా జిల్లాలలో ఇవాళ సిఐటి నాయకులను అక్రమంగా నిర్బంధించి అరెస్టు చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లకు పిలిపించి మరి హింసిస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తా ఉన్నాము. నిన్న మాకు హైదరాబాద్ లో ధర్నా జరుగుతూ ఉంటే అసంఘటిత రంగ కార్మికులను వందల మందిని నిన్న నిర్బంధించారు. ఈ రోజు హైదరాబాద్ లో కనీస వేతనాలు పెంచాలని ధర్నా చేస్తామని మేము పర్మిషన్ తీసుకున్నాం. పోలీసులు మాకు పర్మిషన్ ఇచ్చారు. కానీ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి పోలీసులు సిఐటి నాయకులను ఉదయం నుంచే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధిస్తున్నారు. ఈ ప్రజాస్వామ్య నిర్బంధానికి వ్యతిరేకంగా ఇవాళ మేము తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ప్రజాస్వామ్యంగా వ్యవహరించాలని చెప్పి ప్రభుత్వానికి చెప్తున్నాం. అక్రమ నిర్బంధాల్ని మానుకోవాలని చెప్పి చెప్తున్నాం. ఇవాళ కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ రకంగానే ప్రజా ఉద్యమాల మీద నిర్బంధం ప్రయోగిస్తే మరి అక్కడ ఢిల్లీలో నరేంద్ర మోడీ ఏ రకంగా అయితే నిరంకుశంగా వ్యవహరిస్తా ఉన్నాడో నువ్వు కూడా ఆయన బాట బాటలనే నడుస్తున్నావు అని చెప్పేసి ఇవాళ ప్రజలు భావిస్తారు. ఇప్పటికే నరేంద్ర మోడీని నువ్వు చెప్తున్నావు, మా బడే బాయ్ అంటున్నావు, అంటే నా పెద్దన్న అంటున్నావు, అంటే నీకు ఆదర్శం నరేంద్ర మోడీనా లేకపోతే ప్రజాస్వామ్యం లౌకిక విధానాన్ని కాపాడేటువంటి వాతావరణం ఉండాలా? ఇవాళ ముఖ్యమంత్రి కాంగ్రెస్ నాయకులు తేల్చుకోవాలని చెప్పి సిఐటి రాష్ట్ర కమిటీగా మేము కోరుతా ఉన్నాము. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఇవాళ ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రజా సంఘాల నాయకుల మీద నిర్బంధాన్ని వెంటనే ఆపాలని చెప్పి చెప్తున్నాం. గతంలో మరి మంత్రులు పర్యటనలకు వస్తే అరెస్టు చేసేవాళ్ళు, అది తప్పన్నావు నువ్వు. మరి ఇవాళ నీ ప్రభుత్వంలో నాయకులు వస్తే అరెస్టు చేస్తారా? మంత్రులు వస్తే అరెస్టు చేస్తారా? హైదరాబాద్కు పోయి నిరసన చెప్తామంటే అరెస్టు చేస్తారా? అంటే ఇది పోలీసు రాజ్యం నడిపిస్తున్నావా లేదంటే ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగుతుందా? ముఖ్యమంత్రి ఆలోచించుకోవాలి. అందుకనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు నిరసన కార్యక్రమాలు చేస్తా ఉంది. ప్రభుత్వ నిర్బంధాన్ని ఖండిస్తా ఉన్నాము. మరి భవిష్యత్తులో ప్రజా ఉద్యమాల పట్ల నిర్బంధ వైఖరిని మానుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఈ ప్రజలతోటి ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి ఇలా సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం.